నువ్వు అవపడతావు.
జై మాదిగా, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు MRPS ఉద్భవించి దాదాపుగా 31 సంవత్సరం పూర్తి చేసుకొని ఈరోజు గౌరవశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. 30 ఏళ్ళ పోరాట స్ఫూర్తితో మాదిగల పోరాటాన్ని భుజస్కంధాల పైన వేసుకొని అల్పేరుగని పోరాటం చేసి ఎన్ని ఆటుపోట్లను ఎదురైనా అధిగమించి మాదిగ కులాలకు, మాదిగ ఉపకులాలకు ప్రయోజనం చేకూరే విధంగా తన ఉద్యమాన్ని ఉధృతపరిచి ఈరోజు మాదిగ కులాలకు, మాదిగ ఉపకులాలకు కూడా ABCD సిడిల వర్గీకరణ ఫలాలను తీసుకువచ్చి ఇలా మాదిగల, మాదిగ ఉపకులాల అభివృద్ధికి తోడ్పడే విధంగా కృషి చేసిన మందకృష్ణ మాదిగ గారికి యావత్తు తెలంగాణ ప్రజలు ప్రత్యేకమైన రుణపడి ఉంటారు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఉండబడిన మాదిగ, మాదిగ ఉపకులాల సంఘాలు కృష్ణ మాదిగ గారికి రుణపడి ఉంటారని తెలియజేస్తూ ఈ MRPS ఆవిర్భావ దినోత్సవము మన గౌరవశ్రీ మందకృష్ణ గారి జన్మదినం సందర్భంగా గ్రామ గ్రామాన వాడవాడల MRPS జెండావిష్కరణలు చేసుకోవడం జరిగింది. ఈ సంతోషకరమైన విషయము. అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వాన్ని మాదిగలందరూ తన నాయకత్వాన్ని బలపరుస్తూ ఎండకి ఎండి వానకు తడిచి ఎన్నో అవమానాలను భరించి కూడా ఈరోజు పోరాట ఫలితమే తన లక్ష్యం సాధించాడు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ భారతదేశంలో 29 రాష్ట్రాలు కూడా దిగి వచ్చిన సందర్భంగా ఇలా ఎస్సీలకు ఒక సముచిత స్థానం కల్పించిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఆనాడు మందకృష్ణ గారిని ముందు ఉండి నడిపించిన చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర గవర్నమెంటు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన భారతదేశంలోనే మొట్టమొదటి తీర్మానం చేసిన తెలంగాణ రాష్ట్రానికి మా మాదిగల తరఫున ప్రత్యేక గౌరవ అభినందనలు తెలుపుతూ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారి సూచన ప్రాయంగా ఇలా ABCD వర్గీకరణ జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మన రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత అట్టడుగు వర్గాల ప్రజలందరి మీద ఉన్నదని ఇలా రాజ్యాంగాన్ని రూపుమాపే పరిస్థితి అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి కుట్ర కుతంత్రాలను తిప్పికొట్టే మాదిగలకు న్యాయం చేయాలని ముందుండి మనం పోరాటం చేయాలని మన మాదిగలను సామాజిక వర్గాల ప్రతినిధులందరికీ నేను ఈరోజు మాదిగల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా క్యూ న్యూస్కు JNTV గారి ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇదొక శుభ సూచకమని నా యొక్క అభిప్రాయం తెలుపుతూ ముగిస్తున్నా.
ఇవాళ ప్రతి ఒక్కరికి ఏ విషయంలోనైనా సరే సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు నడుస్తున్న మందకృష్ణ గారికి ఎల్లప్పుడూ మేము అందరము తెలంగాణ యావత్ మొత్తం రుణపడి ఉంటామని కోరుకుంటూ, ఇదే కాదు రాజకీయంగాను మన ABCD వర్గీకరణలో చూసుకున్నా కూడా ఒకప్పుడు వెలివేసిన కుటుంబాల నుంచి వెళ్ళి ఇవాళ నేను మాదిగా అని గల్లెత్తి చెప్పుకునే విధంగా తీసుకొచ్చి మనకు ABCD reservation కల్పించిన మందకృష్ణ మాదిగ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే కాదు, రేపటి నాడు కూడా రాజకీయంగా అయినా సరే, సామాజికంగా అయినా సరే, ఏ విషయంలోనైనా సరే మీ వెన్నంటి మేముండి మిమ్మల్ని ముందుకు నడిపించడానికి మేము తోడ్పడుతూ ఉంటామని చెప్పి కోరుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ.
MRPS 31 ఆవిర్భావ సమావేశానికి, ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలో పాల్గొనే పెద్దలందరికీ కూడా, అన్ని కులాల నాయకులకు, పెద్దలకు, మాదిగ పెద్ద మనుషులకి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 30 ఏళ్ల క్రితం మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో MRPS అనే సంస్థ ఆవిర్భవించబడి 30 సంవత్సరాలు ఈ తెలుగు నేలపైన అనేక పోరాటాలు చేయడం జరిగింది. వాస్తవానికి 30 ఏళ్ల క్రితం మాదిగలు మాదిగలుగా చెప్పుకోలేని పరిస్థితిలో మాదిగలు బిక్కు బిక్కుమంటూ బతుకుతూ, మీది ఏ కులం అంటే మేము హరిజనులమనో, దళితులమనో, మేము క్రిస్టియన్లు మనం చెప్పుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ కులానికి ఒక అస్తిత్వం ఉండాలి. మాదిగలు జనాభా పరంగా ఎక్కువైన కులం కాబట్టి ఈ కులానికి ఒక అస్తిత్వం ఉండాలి, ఈ కులానికి ఒక ఆత్మగౌరవం ఉండాలి, ఈ కులానికి ఒక సంఘం ఉండాలి, ఈ కులం ద్వారా సమాజాన్ని చైతన్యవంతం చేసి మాదిగ సమాజాన్ని చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి 30 ఏళ్ల క్రితమే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా ఈదుమూడి ఒక చిన్న గ్రామంలో జూలై 7వ తారీఖు రోజున MRPS అనే సంస్థను స్థాపించడం జరిగింది. MRPS సంస్థను స్థాపించిన తర్వాత ఈ తెలుగు నేలపైన మాదిగలందరూ కూడా నేను మాదిగ అని చెప్పుకునే పరిస్థితి రావడం జరిగింది. MRPS ఉద్యమం స్టార్ట్ కాకముందుకు, MRPS ఉద్యమం మొదలు కాకముందుకు మాదిగలంటే మాదిగలు చెప్పుకోలేని పరిస్థితి, ఎక్కడో ఊరికి అవతల ఉంటూ సచిన.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.